ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
తుఫాన్ ఎఫెక్ట్తో పల్నాడు జిల్లాలో భారీ వర్షం కురుస్తోంది. క్రోసూరు మండలంలో వాగులు వంకలు పొంగి పొర్లి ప్రవహిస్తున్నాయి. దొడ్లేరు ఎస్సీ కాలనీలోకి చేరింది వరద నీరు. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ అందుతోంది. పలు ఇల్లు కాలనీ వాసులన్నీ కూడా కాలనీ వాసులైతే ఇబ్బందులు పడుతున్నారు. పలు ఇల్లు నీట మునగడంతో కాలనీ వాసుల అవస్థలు నానా అవస్థలు పడుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. జిల్లా వ్యాప్తంగా వేలాది ఎకరాలు నీట మునిగిన పరిస్థితులు చాలా ప్లేసెస్ లో కనిపిస్తున్నాయి. జిల్లా వ్యాప్తంగా కూడా వేలాది ఎకరాలు నీట మునగడంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తుఫాను ఎఫెక్ట్తో పల్నాడు జిల్లాలో భారీ వర్షం కురుస్తుంది. క్రోసూరు మండలంలో వాగులు వంకలు పొంగి పొర్లు ప్రవహిస్తున్నాయి. దీనికి సంబంధించి ఖమ్మంపాడు వాగు దగ్గర మా స్పెషల్ కరెస్పాండెంట్ నాగరాజు మరింత సమాచారం అందించడానికి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. నాగరాజు, ప్రస్తుతం అక్కడ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది?
అంటే మొంథా తుఫాన్ సృష్టించిన ఆర్థిక నష్టం అంటే ముఖ్యంగా పంట నష్టం ఏ విధంగా ఉందో తెలుసుకోవాలంటే ప్రస్తుతం మనం ఈ ఖమ్మంపాడు వద్ద ఉన్న పరిస్థితి చూడవచ్చు. నేను ఇక్కడ వెనక మీకు అంతా చూపిస్తున్నదంతా కూడా విజువల్స్లో చూస్తున్నదంతా కూడా ఇది ఒక వాగు. సాధారణంగా ఒక 50 నుంచి 100 అడుగుల వెడల్పుతో ఉండాల్సిన వాగు ఇక్కడ వందల అడుగుల మేర కూడా మొత్తం కూడా వరద నీటితో నిండిపోయి పంట పొలాలంతటిని కూడా ముంచేసిన పరిస్థితిని అయితే ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం. దాదాపుగా ఎగువ నుంచి కురిసిన వర్షాలకు ఈ వరద నీరంతా కూడా ఈ ఖమ్మంపాడులోని వద్ద ఉన్న పెదవాగు ద్వారా కూడా ప్రవహిస్తుంది. మొత్తం కూడా ఇదంతా ఒక దీవిలా మారిపోయిందంటే ఆశ్చర్యం లేదు. మొత్తం కూడా ఇక్కడ అన్ని కూడా పంట పొలాలు ఉన్నాయి. వేలాది ఎకరాల్లో ఇక్కడ పత్తి అదేవిధంగా మిరప సాగు చేస్తున్నారు. ఈ పంటలన్నీ కూడా పూర్తిగా నీట మునిగిపోయాయి. ఇప్పుడు ఏది కూడా చేతికొచ్చే అవకాశం అయితే లేదు. ఎందుకంటే పత్తికి దాదాపుగా కాపు దశలో ఉంది. ఒక్కొక్క చేలో కొన్ని చోట్లయితే ముందస్తుగా వేసిన పంట సాగులు అయితే 3-4 క్వింటాల పత్తి కూడా చేతికొచ్చే అవకాశం ఉంది. అయితే నిన్న 2 రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకి పూర్తిగా పత్తి మొత్తం తడిసిపోయింది. మరొక వైపు ఈ పెదవాగు ఉధృతికి మొత్తం కూడా ఇక్కడ ఉన్న వందల ఎకరాల్లో కూడా పత్తి మొత్తం కూడా నీట మునిగిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. దాదాపుగా ఆర్థికంగా రైతులంతా కూడా చాలా నష్టపోయారు. మొదట కొంత వర్షాలు నమోదైన నేపథ్యంలో సాగు చేసేటప్పుడు కూడా కొన్ని ఇబ్బందులు పడ్డారు. చిన్న మొక్కగా ఉన్నప్పుడు కూడా వర్షాలు పడితే 1కి 2 సార్లు కూడా నాట్లు వేసుకున్న నేపథ్యం అయితే పత్తి నాటుకున్న పరిస్థితి అయితే ఉంది. ఆ తర్వాత మరలా ఇప్పుడు అక్టోబర్ చివరిలో వచ్చిన ఈ మోంతా తుఫాన్ కారణంగా 3 రోజులు వర్షం పడటం, భారీగా వైన వర్షం కూడా తీరం దాటిన తర్వాత ముఖ్యంగా పల్నాడు జిల్లాలో కురిసిన పెద్ద ఎత్తున కురిసిన ఈ వర్షంతో కూడా మొత్తం వందల ఎకరాలు కూడా నీట మునిగిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. అయితే ఈ ప్రస్తుతానికి ఈ ఖమ్మంపాడుతో పాటు ఈ జలాలపురం ఈ గ్రామాలు ఏటికి కూడా రాకపోకలు జరగట్లేదు. ఉదయం నుంచి కూడా వాగులన్నీ కూడా పొంగి పొర్లుతూ ఉన్నాయి. దీంతో వాహనాల రాకపోకలన్నింటినీ కూడా పూర్తిగా నిలిపివేశారు. ప్రతి గ్రామానికి సంబంధించిన వీఆర్ఓలు ఇక్కడే ఉండి ఎప్పటికప్పుడు ఉన్నతాధికారులకి సమాచారం అందిస్తున్న నేపథ్యం కూడా కనిపిస్తూ ఉంది. మరొక వైపు రైతులంతా కూడా తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే మొత్తం పంటలన్నీ కూడా ఇక చేతికి వచ్చే అవకాశం లేదు. వేలాది రూపాయలు పెట్టుబడులు పెట్టారు. ఇక్కడ కౌలు సాధారణంగా 15 నుంచి ఎకరానికి 20,000 రూపాయల కౌలు ఉంటుంది. మరొక వైపు పత్తి సాగు చేయాలంటే ఎకరానికి మరొక 25 నుంచి 35 వేల రూపాయల వరకు కూడా ఇప్పటి వరకు రైతు పెట్టుబడ్డారు. మొత్తంగా చూసుకున్నట్టయితే 50,000 రూపాయల వరకు కూడా రైతులు ఎకరానికి నష్టపోయే పరిస్థితి ఉంది. దీంతో కన్నీరు మున్నీరుగా రైతులంతా కూడా బాధపడుతున్నారు, విలపిస్తున్నారు. ఎందుకంటే ప్రతి ఏటా కూడా గత ఏడాది చూసుకుంటే పంట కొంత దిగుబడులు తగ్గాయి, రేట్లు తగ్గాయి. ఈ ఏడాది కొంచెం పర్లేదు బాగానే ఉంటుంది అనుకున్న సమయంలో ఒక్కసారిగా ఈ మొత్తం కూడా పంటలన్నింటిని కూడా నీట ముంచిన నేపథ్యం అయితే మనం చూస్తూ ఉన్నాం. ఇదంతా కూడా పత్తి ఇక్కడ మనం చూస్తే మనకి ఏ స్థాయిలో ఉందో దాదాపుగా 3-4 అడుగుల మేర మొత్తం కూడా ఇదంతా నీరు నిలిచిపోయింది. కాబట్టి ఈ ఒక్క పొలమే కాదు, ఈ చుట్టుపక్కల మొత్తం పొలాల్లో కూడా నీరు ఉంది. కాబట్టి రైతులు ఎంత తీవ్రంగా నష్టపోయారో అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ప్రభుత్వం ఆదుకోవాల్సిన అవసరం అయితే ఉంది. రైతులంతా కూడా ఒకటే పదే పదే అడుగుతుంది, ఇప్పటికైనా సరే ఈ పత్తి పొలాలకి అదేవిధంగా మిరప పొలాలకి సాగు చేసి నష్టపోయిన రైతులందరినీ కూడా ఆదుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి రైతులంతా కూడా కోరుతా ఉన్నారు.
రైట్.
ఒకవైపు నుంచి డెల్టాలో అయితే మనకి వరి సాగు నష్టపోయారు. అయితే ఇప్పుడు ఇది కనుక చూసుకున్నట్లయితే మెట్ట ప్రాంతంలో మెట్ట పంటలన్నీ కూడా చేసిన రైతులు కూడా నష్టపోయారు. కాబట్టి గుంటూరు జిల్లాతో పాటు పల్నాడు, అదేవిధంగా బాపట్ల జిల్లాలో నష్టపోయిన రైతులందరినీ కూడా ప్రభుత్వం ఆదుకోవాల్సిన అవసరం ఉంది.